హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. భవిష్యత్ గురించి తెలుసుకోవాలని అందరికీ ఆసక్తి ఉంటుంది. మన తెలుగు వారిలో భవిష్యత్ గురించి చెప్పిన వారిలో బ్రహ్మంగారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినవి ఎన్నో విషయాలు జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాబోయే విపత్తులు, సంఘటనల గురించి కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ మధ్యలో జరగబోయే చాలా విషయాల గురించి, విపత్తుల గురించి బ్రహ్మంగారు చెప్పారు. మరి రెండు వేల ఇరవై ఐదు గురించి బ్రహ్మంగారు ఏం చెప్పారు, ఈ విషయాలలో ఎటువంటి విపత్తులు సంభవించబోతూ ఉన్నాయి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీర బ్రహ్మేంద్ర స్వామి గారు పదిహేడవ శతాబ్దం కాలజ్ఞానం తాత్కాలం బోధించిన యోగి మహేత సంఘటన సంస్కరించి సాక్షాత్తు దైవ స్వరూపుడు బ్రహ్మంగారు. తన కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి చెప్పిన చాలా విషయాలు నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. ఇంకా స్వాములు, దొంగ స్వాములు పుట్టుక రావడం, నీళ్లతో దీపాలు వెలిగించడం, ఇల్లు లేకుండా బండ్లు నడవడం, ఆరేళ్ల పాప గర్భవతి అవడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ములు స్వతంత్రం తీసుకురావడం చాలా జ్ఞానజ్ఞానంలో చెప్పినవి జరిగాయి. రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే కొన్ని విపత్తుల గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి ఆ వింతలు ఏమిటి అంటే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో స్టార్టింగ్లోనే క్షణ రాష్ట్రంలో భూకంపాలు వస్తాయి. భూకంపం వలన ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతారని బ్రహ్మంగారు చెప్పారు. వీరవంశ సంవత్సరంలో దక్షిణ రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట బ్రహ్మంగారు చెప్పి చెప్పినట్లుగా భూకంపం వచ్చింది. అనేక మంది మరణించే అవకాశం కూడా ఉంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు బంగారం, వెండి ధరలు విపరీతంగా పెరుగుతుంది, తారే స్థాయికి చేరుకుంటుందని బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతం బంగారం ధర డెబ్బై తొమ్మిది వేలు ఉంది. అది అలా ఉంటే రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపు లక్ష రూపాయలకు చేరిన ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. అంతేకాదు, రెండు వేల ఇరవై ఐదులో భూముల ధరలు పెరుగుతాయని, శాస్త్ర ధరలు కూడా పెరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాదు, వధువుల కోసం హామీలు ఇచ్చి వధువులు దక్కించిన తర్వాత హామీలు మర్చిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. దీని గురించి ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు బ్రహ్మంగారు చెప్పినట్లే వధువుల కోసం ఎన్నో అబద్ధాలు చెప్పి చివరికి ఇలా చేస్తూ ఉన్నారు, కానీ ఇచ్చిన హామీ నెరవేర్చడం లేదు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో దొంగలు ఎక్కువైపోతూ ఉంటారని బ్రహ్మంగారు చెప్పారు. అంటే సంతాన ధర్మం కాపాడతాం అని, సనాతన ధర్మం కాపాడతామని చాలామంది పాపులారిటీ కోసం ధనం కోసం ఇలా తమ స్వభావం కోసం రోడ్డు ఎక్కుతున్నారు. వీరి వలన మతాల గొడవలు వస్తూ ఉన్నాయి. గొడవలలో చాలామంది మరణిస్తున్నారు. కానీ వీరు మాత్రం ఏ గొడవలలో దూరు సోషల్ మీడియాలో ఇట్లాంటి వారిని చాలామంది చూస్తూనే ఉన్నాం. మేము హిందూ ధర్మాన్ని కాపాడుతాం అని అనేక వీడియోలు చేస్తూ ఉన్నారు. కానీ ఎవరైతే సరే ఎటువంటి లాభం లేకుండా ఏ పనినైనా సరే ఎందుకు చేస్తారు? వారికి ఏదో ఒక లాభం ఉంటుంది కాబట్టి ఈ వీడియోలు చేస్తూ ఉన్నారు అని అట్లాంటి వారి మాటలు విని సామాన్య ప్రజలు నాశనం అయిపోతున్నారు. వారే వేరే మతాల వారితో గొడవలు పడి ప్రమాదాలను కొని తెచ్చుకుంటూ ఉన్నారు. కనుక అట్లాంటి వారి మాటలు వినవద్దు. ఏం అయినా మతమైన మనుషులమే కదా, అందుకే కలిసిమెలిసి ఉండండి. మతం పేరుతో ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు. ఈ గొడవల గురించి బ్రహ్మంగారు అప్పుడే చెప్పడం ఆశ్చర్యకరమే. అలాగే ఈ సంవత్సరంలో భూమి మీదకు వింత జీవులు వస్తాయి. వాటిని చూసిన ప్రజలు భయాందోళనలకు గురి అవుతారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఏలియన్స్ గురించి అయి ఉండవచ్చు. ఏలియన్స్ ఎవరు ఎవరు చూడలేరు. వేచి చూస్తూనే మనుషులు కనిపెట్టిన ఒక ట్రాలజీ వలన లేనిపోయే సమస్యలు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇది అయితే ట్రాలజీ గురించి కావచ్చు, లేదా ఏదో ఒక దాని గురించి కావచ్చు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచంలో అనేక ప్రాంతాలలో భారీ వరదలు మరియు భూకంపాలు సంభవిస్తాయి. ఇటీవల కాలంలో మనం చూసుకుంటున్న వరదలు, వర్షాలు మరియు భూకంపాలు ఈ జ్యోతిష్యానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, ప్రాముఖ్యంగా రెండు రోగాలు వచ్చే ప్రపంచవ్యాప్తంగా వ్యాపిస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఆ రెండు రోగాల వలన భారతదేశంలో సగానికి సగం ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అంటే తెలియని రెండు వింత రోగాలు వచ్చిన మన ఇండియాలో సగం ప్రజలు మరణిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఇది రెండు వేల ఇరవై ఐదులో జరగవచ్చు, లేదా ఆ తర్వాత అయినా సరే జరగవచ్చు. కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో నదులు ఉగ్రరూపం దాల్చుతాయని బ్రహ్మంగారు చెప్పారు. వీటి కొరత ఏర్పడుతుంది. ఇవి ప్రస్తుతం నిజమవుతూ ఉన్నాయి. నేటి కోసం వివిధ ప్రాంతాలలో తీవ్రమైన కష్టాలు ఎదురవుతున్నాయి. భవిష్యత్తులో నీటి కొరత మరింత తీవ్రమవుతుందని భవిష్యత్తు విపస్తున్నారు ఈ పనులు. అలాగే భవిష్యత్తులో సాంప్రదాయాలు, నైతిక విలువలు తగ్గిపోతాయని చెప్పారు బ్రహ్మంగారు. అవినీతి సామర్థ్యం ప్రజల్లో ఎక్కువ అవుతుందని, నిజాయితీ ధర్మము మనుగడ పడిపోతుందని చెప్పారు. ప్రస్తుతం ఈ జ్యోతిష్యం కూడా చాలా నిజమయ్యింది. రెండు వేల ఇరవై ఐదులో ఆరు దేశాల మధ్య యుద్ధం మరియు అనవసరమైన ప్రయోజనాలు జరుగుతున్నాయి బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు ఉన్న పరిస్థితులను చూసుకున్నట్లయితే ఇది ఖచ్చితంగా జరిగేలానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు వివిధ దేశాల యుద్ధాలకి సిద్ధమవుతూ ఉన్నాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, కుటుంబ వ్యవస్థ స్వయంగా జరుగుతున్నటువంటి బ్రహ్మంగారు చెప్పారు కాలజ్ఞానంలో. వంశపర్యంగా కుటుంబ వ్యవస్థలు, కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు పెరిగి విడాకులు, వివాహం రద్దు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. మనం రోజువారీ జీవితంలో ఈ విషయాలు మనం చూస్తూనే ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదులో కాలజ్ఞాన పరిస్థితులు పూర్తిగా మారిపోయాయని, దీనిని తట్టుకోవడం మనుషులకు కష్టమవుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతం కఠినమైన గ్రీష్మలు, చలి తీవ్రతలు ఎదురుకు ఉదాహరణకు ఈ మార్పులు మానవులు తట్టుకోలేకపోతున్నారు. అలాగే ఈ విశ్లినామ సంవత్సరంలో వృక్షాల నాశనం జరిగి కూరగాయల కొరత, ఆహారం కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అందుకే వందలు వచ్చిన అతివృష్టి, అనావృష్టి అట్లాంటి సమస్యలు వచ్చి సంవత్సరంలో ఆహార కొరత ఏర్పడుతుంది. దాంతో కూరగాయల రేట్లు, బియ్యం రేట్లు, నిత్యావసర సరుకుల వస్తువుల రేట్లు పెరిగే అవకాశం ఉందని అర్థం చేసుకోవాలి. దుర్గాదేవి రాజుగారు మారాయి. మంచి ప్రవర్తన గలవారు అందుకు ఏర్పాటు దుర్గాలయాలను సంచారం చేస్తే నిజాలు చెప్పవచ్చు అని ఉంటారు. దాని వలన మంచి ప్రవర్తన గలవారు భయంకర కష్టాలను అనుభవిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. అడవిలో నుంచి గ్రాములు పట్టణాలలోకి ప్రవేశించి అవి బ్రహ్మంగారు చెప్పారు. వెంకటేశ్వర కుడి భుజం అదురవుతుంది. అందులో వైష్ణవుల మధ్య కలహాలు చేరుతాయి. కర్ణాటకలో దేవాలయం ధ్వంసం చేస్తారు బ్రహ్మంగారు చెప్పారు. ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాజకీయంగా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ వంటి రాష్ట్రాలలో రాజకీయాలలో కీలక మార్పులు సంభవిస్తున్నాయి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కానీ ఈ తర్వాత కానీ ఈ రాజకీయంలో చాలా మార్పులు వస్తాయి. ఇంకా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కులం మత పేర్లతో గొడవలు విపరీతంగా జరుగుతాయి అని, ఈ ప్రభావం వల్ల చాలామంది అవమానాలకు చనిపోతారు అని చెప్పడం జరిగింది. ఇది నిజమయ్యే అవకాశం కూడా ఉంది. పిల్లలు పెద్దవారిలాగా, పెద్దవారు పిల్లలాగా ప్రవర్తిస్తారు అని చెప్పారు. పిల్లలు బంధాలను కాపాడాలని చేస్తే పెద్దలు తమ జలసాల కోసం పిల్లలను అమ్మేసుకుంటారని బ్రహ్మంగారు ఆనాడే కాలజ్ఞానంలో చెప్పారు. ఉద్యోగం కోసం తప్పులు మార్గంలోనికి వెళ్తున్నారు. ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తారని యువకులు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా వరకు ఓర్పు నశిస్తుంది అని వారి తల్లిదండ్రులు వేధిస్తూ ఉంటారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ ఆడ మగ తేడా లేకుండా విచ్చలవిడిగా మోసాలు చేసి డబ్బులు సంపాదిస్తారు. కొత్త రోగాలు లేదా ఎయిడ్స్ వ్యాధి బారిన పడతారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగా గత సంవత్సరంలో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎయిడ్స్ వ్యాధి కేసులు పెరిగాయి. డబ్బు చే డబ్బులు చేసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో కూడా ఎయిడ్స్ వ్యాధి కేసులు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. క్రమం సంబంధించిన పెరుగుతాయి. అయినా మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశాలకు సాంప్రదాయాలను వస్తున్నారు. వెంటనే శిక్ష పడుతుంది. దీనిని నీచం క్రమంగా మారుతుంది. ఇంకా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చుట్టూ న్యాయస్థానాలు భయపడి కదలవు. మన చుట్టూ మోసాలు చేసేవారిని, హత్య చేసేవారిని ఏమి చేయకుండా మారిపోతుంది ఉంటుంది. ధనవంతుడు ధనవంతుడిలాగా ఉంటాడు, పేదవాడు పేదవాడి. అవకాశాలు వచ్చిన కుల మత పేర్లతో వారిని వచ్చే అవకాశాలు ఇతరులను లాగేసుకుంటూ ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కష్టపడి పనిచేస్తే వారికన్నా కాలక్షేపం చేసే కష్టాలు తెచ్చుకునే వారికే విలువ పెరుగుతుంది. ఇంకా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా రకాల విపత్తులు వస్తాయి. చిన్నపిల్లలు వింత జబ్బులు వస్తాయి. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన వరదలు ఒక ఎత్తు అయితే రెండు వేల ఇరవై ఐదులో తర్వాత వచ్చే వరదలు ఇంకొక ఎత్తుగా ఉండబోతుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రజలను మూర్ఖంగా దొంగ బారిన పెడుతుంది. మతం మోసగాళ్లతో మానవత్వాన్ని మర్చిపోతారు. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులు స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మి చూస్తూ వచ్చిన ఆలయాలను నడిపిస్తూ ఉంటారు. ఏ పర్యావరణం దెబ్బతింటూ ఉంటుంది. నదులు మహానదులు ముంచెత్తుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. రాబోయే రోజులలో కలకత్తా నగరం భూకంపం సంభవిస్తుంది. దాని వలన అపార నష్టం జరుగుతుంది అని బ్రహ్మంగారు అన్నారు. ఊరి తెల్లవారే కుక్కలు వచ్చి బోరున పిలుస్తూ తలబడుకుంటాయి, చనిపోతాయి అని ఇది చెప్పిన జనం రక్తం చూసినట్లుగా ఆలోచి పిడుగుల వర్షం కురుస్తుంది. దీని వలన ప్రాణ నష్టప్రాప్తి జరుగుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారు. వారికి కడుపున బిడ్డ జన్మిస్తుంది అని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పటి రోజుల్లో చాలామంది కంప్లీట్లో చూస్తున్నట్లయితే సేమ్ సెక్స్ మ్యారేజ్ అవుతూ ఉన్నాయి. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు లింగ మార్పిడి చేసుకుంటున్నారు. సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుంది అని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు రాబోయే రోజులలో మానవులలో భక్తి తగ్గిపోతుంది. భగవంతుడిని పూజించరు, తగ్గిపోతారు. భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయేతారు, నమ్మకం కోల్పోతుంది. కాలజ్ఞానంలో ముగిసినట్లు అని బ్రహ్మంగారు చెప్పారు. వేప చెట్టు నుండి అమృతం కారుతుంది బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగా ఇప్పటి వరకు ఐదు వేప చెట్ల నుండి అమృతం కారింది. ఇప్పుడు మనం నీళ్ళ నుండి ఎలా వాడుకుంటున్నామో అలాగే ఊరు పీల్చుకునే గాలిని కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే చాలామంది మొక్కలను పెంచాలి, ఆ మొక్కలను తీసేస్తే రెండు మూడు మొక్కలను పెంచుకోవాలి అని చెప్తూ ఉంటారు. వీటి వల్ల పుణ్యం వస్తుందో రాదో పక్కన పెడితే భవిష్యత్తులో తరతరాల వారు మంచి గాలిని పొందే అవకాశం ఉంటుంది. బ్రహ్మంగారు చెప్పిన విషయాలు ఇవి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరగవచ్చు, లేదా ఆ తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే జరగవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.